ఏ ఆర్మీ అయితే ఈ దేశం కోసం తన బలిదానం త్యాగం చేసిందో, ఏ ఆర్మీ అయితే సరిహద్దులపైన తన ప్రాణాలు త్యాగం చేసి భారతదేశం యొక్క సరిహద్దును కాపాడిందో, మన ప్రజల్ని కాపాడిందో, అటువంటి యొక్క ఆర్మీ మీద ఈ యొక్క మాటలు మాట్లాడినటువంటి వ్యక్తుల ఒక సమస్య ఏదైతే మాట్లాడతారో వాళ్ళకు సంబంధించినటువంటి ఒక ఏ ఒక మాట కూడా మేము ఈ యొక్క విషయం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే they have insulted army, they have insulted our nation. First let them apologize to the nation. వాళ్ళు ముందు భారతదేశంలో ప్రజలకు వాళ్ళు ఈరోజు క్షమాపణ చెప్పాలి ఆపరేషన్ సింధూర్ని అపోజ్ చేసినందుకు.
Sir
రత్న రత్న
sir sir sir
రత్న రత్న కానీ
అఖిలపక్షం మీద కంటిన్యూ సార్. అఖిలపక్షం మీటింగ్ పెడితే మరి మోడీ ఎందుకు రాలేదు? ఆపరేషన్ సింధూర్ మీద ప్రతిపక్షాలన్నీ మద్దతు ఇస్తే ఎందుకు మరి ట్రంప్ చెప్పంగానే ఆపిండు? ఎందుకు మరి దమ్ము లేదు? అందరం మద్దతు ఇస్తున్నాం కదా.
ట్రంప్ ఎప్పుడు చెప్పిండో అని అడగాలి.
పాకిస్తాన్ మీద దాడి చేయొచ్చు కదా ఇంకా అనేది నిన్న ఆయన
ట్రంప్ ఎప్పుడు చెప్పినా అడగాలి. ఈ మధ్య మేము వాట్సాప్లో చూస్తున్నాం ట్రంప్ కుల్ఫీలు అమ్ముతున్నాడు అని చెప్పేసి, మళ్ళీ అది మరి చెప్పాడు ఆయన అడగాలి. ఒక్క నిమిషం, మీరు చెప్పిన దానికి అడుగుతున్నాను. అఖిల పక్ష సమావేశంలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. అది ప్రతి దానికి ప్రైమ్ మినిస్టర్ రాడు. అఖిలపక్ష సమావేశంలో అందరూ ఒక పార్టీలో ఒక హెడ్లు వస్తారు. అక్కడ ప్రైమ్ మినిస్టర్ రావాలన్న అవసరం లేదు. ప్రైమ్ మినిస్టర్ రాలేదు రాలేదు రాలేదు, మరి బయట ఉన్నాడు, మీకెందుకు? మా వాళ్ళు వచ్చారా లేదా? బీజేపీ గవర్నమెంట్ వచ్చిందా? రిప్రజెంట్ వచ్చారా లేదా? అది మాట్లాడాలి. కానీ ప్రైమ్ మినిస్టరే రావాలి అంటే వాళ్ళకి ఇదన్నీ ఏంటంటే ఏ వాళ్ళకు ఇష్యూస్ దొరక్క ఇటువంటి మాటలు. రత్నాబాద్ Rahul,
Two questions. One is, many were sidelined, the front runners were sidelined, and you emerge as a consensus candidate. How will you take everybody from the party in your fold and ensure that there is cooperation all around? Because there are many challenges to the party in the forthcoming election. And secondly, would you revamp the existing body or continue?
no one is sidelined, everyone is by my side. That is yeah yeah then ఒక్కొక్కరు
No, what about that?
ఈ ఎలక్షన్ పార్టీలో బీసీ సెంటిమెంట్ నీళ్ళు రాసుకునే ఒకటి వాదన ఉంది. దాంతోపాటు పార్టీలో సర్దార్ పాపన్నను ఒక హిందూ దేవుళ్ళలాగా చూస్తారు. హిందూ ఉదాహరణతో బీసీ సెంటిమెంట్ కాలరాస్తుంది పార్టీలో అని ఒక పెద్ద వాదన.
నేనేం చెప్తున్నా అంటే ఒక్క పోస్ట్ ఇచ్చింది ఎవరికి, ఎవరికో ఒక కులానికి ఇచ్చిండొచ్చు, ఒక సామాజిక వర్గానికి ఇచ్చిండొచ్చు. ఇంకా 100 పోస్టులు ఉన్నాయి. ఎమ్మెల్యేలు ఇచ్చినాం, ఎంపీలు ఇచ్చినాం, ఎంపీటీసీలు ఇస్తాం, జెడ్పీటీసీలు ఇస్తాం. ఒక్క పోస్టు వేరే వాళ్ళకి వస్తే ఈ మాటలు కాంగ్రెస్ పార్టీని అన్నాడు పొన్నం ప్రభాకర్, ఆయనకి ఇచ్చారు ఆయనకి ఇచ్చారు. సరేనా బాబు, నేను కూడా రిజైన్ చేస్తా, మీరు Revanth Reddy గారు రిజైన్ చేయమని చెప్పి బీసీ సీఎం చేయమని చెప్పండి. దమ్ముంటే ఈ మాటలు మాట్లాడొద్దు. కులాలు మతాలు ఇవన్నీ అతీతంగా రాజకీయాలు మనం చేయాలి. కులాలలో ఉన్నటువంటి యొక్క బలహీన వర్గాన్ని పైకి తీసుకురావాలి. వాళ్ళకి సంబంధించినటువంటి మీరు పథకాలు తీసుకురాండి, మేము సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి సంబంధించినటువంటి యొక్క మీరు ఏదైతే అప్లిఫ్ట్మెంట్ చేయాలి చేయాలి, కానీ don't mislead the backward classes. We are for the backward. మా ప్రధానమంత్రియే బ్యాక్వర్డ్ క్లాస్.
మా ప్రధానమంత్రి బ్యాక్వర్డ్ క్లాసు, మా ప్రధానమంత్రి క్యాబినెట్లో 29 మంది బ్యాక్వర్డ్ క్లాసెస్, మా ముఖ్యమంత్రిలో సగం మంది బ్యాక్వర్డ్ క్లాసెస్, మా ఓబీసీ మా vote bank, OBCs are with us. ఒక్క వ్యక్తి వేరే సామాజిక వర్గం నుంచి వస్తే you how can you say that ఇది ఎంటైర్ పార్టీ? వాళ్ళు అంటున్న మాట నిజంగా అటువంటి మాట వాళ్ళకు ఉంటే let them ask Revanth Reddy to resign and make some BCS CM. Okay,
Sir,
ఒక్కసారి మీరు రైట్ మీరు రైట్ వేసిన రైట్ తిరుగుతా ఒక్కసారి.
Deepika from Asianet. So I have two questions for you. First is municipal elections వస్తున్నాయి. How are you preparing yourself for it? Secondly, you talked about a lot of challenges. What are the current challenges that you envisage before you build for 2028 state?
No. Yes, our challenges before us are first local bodies. We have local bodies which are before us, and we are building up our party from the root level, grassroots level, from the rural level. Earlier, BJP was supposed to be a urban-based party, but now it is not urban-based party. It has spread entire Telangana, entire rural base. We have won 8 MLAs, 7 in rural area. We have won 8 MPs, 6 and 7 are from rural areas and semi-urban areas. So therefore our base, we have won 2 MLCs, which are all basically all rural areas. So BJP is growing from day one in this state. Earlier we had only 1 MLA and 1 MLC. Today we have 8 MLAs and 3 MLCs. So this is the growth of the BJP. BJP's vote percentage increasing in every elections. So therefore that means people are looking towards us. So our challenge is that we have to translate this public support into votes.
What are your top priorities, sir? My second
Our priority is basically to take up the public issues against this government, which is anti-people government. Secondly, to build the party from the grassroots level to win the maximum local body elections and also municipal elections in the urban bodies whenever they are announced. So,
Raja Singh మీ నామినేషన్ రోజే రాజాసింగ్ రాజీనామా చేసిండ్రు. ఇప్పుడు అది అధిష్టానం దృష్టిలో ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా మీరు అధ్యక్షుడిగా కొలువుదీరిండ్రు. రాజాసింగ్ రాజీనామా అంశంలో మీ వైఖరి ఎలా ఉండబోతుంది? మీ అధిష్టానం ఎలా ఉండబోతుంది?
మీరే అన్నారు అధిష్టానం దగ్గర ఉన్నది, నేను అధిష్టానంలో అడిగి మీకు చెప్తా.
BRS ను బతికించేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని నిన్న Revanth Reddy కామెంట్ చేశారు.
ఏం చెప్పినా
BRS Telangana లో BRS పార్టీని బతికించేందుకు బీజేపీ కుట్ర చేస్తుంది.
అంటే BRS చచ్చిపోయినట్టు కదా.
మీరు అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న నుంచి సోషల్ మీడియాలో
చంద్రబాబు నాయుడు, KCR మిమ్మల్ని అధ్యక్షులుగా నియమించారని తెగ ట్రోల్స్ అవుతుంది. దీని గురించి
చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళిద్దరు సంధి పెడితే కొన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి.
సార్, జూబ్లీహిల్స్
నేను ఆ మాట చెప్పిన వాడికి నేను మా ప్రేమేంద్ర చెప్తున్నాను, నాకు అవార్డు ఇప్పించాలి, మంచి స్టోరీ రైటర్ ఆయన అని చెప్పేసి.
నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలి?
ఆయన
ప్రెసిడెంట్ గారు, బీసీ రిజర్వేషన్ల గురించి మీరు మాట్లాడలేదు. ఒకటి అంటే రిజర్వేషన్ 42% రిజర్వేషన్.
మాట్లాడేదా?
సెకండ్ థింగ్ ఏంటంటే, మీ పొలిటికల్ ఫ్రెండ్ కవిత గారు ఏమంటున్నారంటే, మీరు ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకున్న తర్వాత ఈ రిజర్వేషన్ అంశాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లే మొదటి బాధ్యత మీదే అని అంటున్నారు. దాని గురించి
నా బాధ్యతలు నాకు తెలుసు ఏం చేయాలనేది, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. నా పార్టీ నాకు బాధ్యత, నాకు నా పార్టీలో నా బాధ్యత ఉంది చెప్తాను. రిజర్వేషన్ ఇష్యూలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇది లీగల్ ఎంబార్గో ఇన్ this. గతంలో కూడా KCR గారు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది, బీసీ రిజర్వేషన్తో ఇంత పర్సెంట్ మీ ఇస్తాను అన్నారు. వాళ్ళు ఇవ్వలేకపోయారు, because there is some legal issues. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిల్ పాస్ చేస్తారు, మా మీద దోస్తున్నారు. Don't shift the responsibility. అదే మేమే చేయాలి. ఇప్పుడు తమిళనాడు కూడా చేసింది, ఎందుకంటే ఇది పెద్ద సబ్జెక్ట్ కాబట్టి, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి. బట్ బీసీల రిజర్వేషన్ ఇష్యూలో కాంగ్రెస్ పార్టీ Telangana లో బీసీలను మోసం చేసింది. వాళ్లకు 42% ఇచ్చే ఇష్టం లేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఒక ఆలోచన లేదు. కేవలం ఓట్లు పెంచుకోవటానికి బీసీలందరూ బీజేపీతో ఉన్నారు, ఎట్లా డైవర్ట్ చేయించడానికి ఈ యొక్క అంశాన్ని తీసుకురావడం జరిగింది. నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగా మీకు బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు ముందుగా లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దాన్ని క్లారిఫై చేసి దాన్ని ఎట్లా పోతే బాగుంటుందని చెప్పేసి చెప్పేది ఉంది. కానీ మీరు ముందు మేము బీసీ బిల్ పెడితే మేము సపోర్ట్ చేసినాం కదా, BJP supported that BC bill 42%. Implementation is your duty, not our duty. You brought the bill, you implement it.
Sir, Jubilee Hills నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
sir, దాంట్లో ముస్లింలకు 10
అక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
నేను Telangana ప్రెసిడెంట్ని, జూబ్లీహిల్స్ మా Telangana జూబ్లీ స్టేట్ ప్రెసిడెంట్ చెప్తున్నాను.
సార్ దాంట్లో రిజర్వేషన్లో
ఎస్,
నిన్న సీఎం మాట్లాడుతూ Telangana లో నేను వచ్చిన నుంచి దాదాపు మీరు ఇందాక ఏం హామీలు నెరవేర్చలేదన్నారు.
ముస్లింలకు 10% ఉన్నది, దాంట్లో యాక్సెప్ట్ చేస్తారా మీరు?
దాదాపు రుణమాఫీ చేసినాం, అంతా అయిపోయింది. 61,000 ఉద్యోగాలు మేము భర్తీ చేసినాము. ఏ ఒక్క ఉద్యోగం తక్కువ అయినా నేను మోడీ చర్చకు రమ్మాను, దండం పెట్టి నేను అక్కడే రాజీనామా చేస్తాను అన్నాడు.
చేయమని చెప్పాలి, దానికి ముందు చేయమని చెప్పాలి. చర్చ నేను చెప్తున్నాను, నేను పోవాల్సిన అవసరం లేదు.
మీరు పోతారా చర్చకు వెళ్తారా?
మా అక్కడ మా ఉన్న స్టేజ్ మీద చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఆయన చూసుకుంటారు. కానీ ఇప్పుడు నేనేమంటున్నా అంటే 60,000 ఉద్యోగాలు ఉన్నారు అంటున్నారు కదా, మీరు ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో పోయి కూర్చోండి మీరు, లేకుంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో మీరు పోయి చూడండి. మీరు అక్కడ పరిస్థితి ఏంది, విద్యార్థుల పరిస్థితి ఏంది, ఎంతమంది మీరు పోయి అడగండి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో కుటుంబానికి 60,000 ఉద్యోగాలు రావాలి కదా, ఎంతమందికి వచ్చింది చెప్పండి. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చేసి వారి ఉద్యోగం అంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు మంచిది కాదని కాదు ఉన్నది, కానీ చదువుకున్న పిల్లలందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవి అలా ఆలోచిస్తున్నారు.
ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తాను రాగానే, ఇంకా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు వాళ్ళు. ఎవ్రీ ఇయర్ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏమైనా 2 లక్షల ఉద్యోగాలు 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 4 లక్షల ఉద్యోగాలు రావాలి కదా. Telangana వచ్చిన తర్వాత, BRS వచ్చిన తర్వాత, BRS ప్రభుత్వం బయటకు పోయిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి ఖాళీలు ఈ రాష్ట్రంలో 1,35,000. ఏమైనా 1,35,000 ఉద్యోగాలు? నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు 2 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అన్నారు కదా, ఎక్కడ పోయినాయి 2 లక్షల ఉద్యోగాలు?
సార్, ముస్లింలకు 10% రిజర్వేషన్ దానికి మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
మేము
సీఎం గారు పదే పదే మీ పార్టీ పైన, సెంట్రల్లో మీ పార్టీ ప్రభుత్వం పైన చేసిన ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ Telangana కి ఏమి ఇవ్వట్లేదు, 8 మంది ఎంపీలు ఇచ్చినా కూడా వాళ్ళు మనకు చేసింది ఏమీ లేదు.
12 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినాము. ఆ 12 లక్షల కోట్లతో పాటు జాతీయ రహదారులు ఇచ్చినాము, వందే భారత్లు ఇచ్చినాము, మన వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చినాము, రామగుండంలో ఫర్టిలైజర్ ప్లాంట్ ఇచ్చినాము, ఎయిమ్స్ ఇచ్చినాము, ములుగు సెంట్రల్ యూనివర్సిటీ ఇచ్చినాము. రమ్మని చెప్పండి చర్చకు, దీని మీద చర్చకు రమ్మని చెప్పండి. నేను అదే అంటున్నాను, ఆల్ ఇండియా చీటింగ్ కమిటీ ఇది, చీటింగ్ కాంగ్రెస్ ఇది. అందుకని అబద్ధాలు ఆడుతున్నారు. ఇదే మాటలు మాట్లాడి ప్రజలు ఇంకా టీఆర్ఎస్ విశ్వాసం చేయట్లేదు. వాళ్ళకి ఏంటంటే నాచిన ఆవే ఆంగంటేడా, వాళ్ళు చేయలేకపోతే మా మీద దోసేస్తున్నారు. మీకు ఇచ్చిన పని మీరు చేయండి, ప్రజలు మీకు ఒక అధికారం ఇచ్చారు, ప్రజలకు మంచి చేయండి. మీరు అది చేయలేక ప్రతిసారి ఢిల్లీ పోతున్నారు కదా, ఢిల్లీ పోతున్నప్పుడు ఇన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చినారు కదా, ఏం లేకుండా వచ్చారు వీళ్ళు చేతికు అన్నీ ఢిల్లీ పోయింది, అన్నీ వచ్చినాయి వీళ్ళకు. నేను ఇంకోటి చెప్తున్నాను మీకు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేవలం 32% మాత్రమే ట్యాక్స్ డెవల్యూషన్ ఇచ్చేది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత నీతి ఆయోగ్ ద్వారా 42% ట్యాక్స్ డెవల్యూషన్తో పాటు 8% tax devolution for local self government, అంటే 50% రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పన్నులో 50% మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు పోతా ఉన్నాయి. వీళ్ళకు లోకల్ బాడీ ఎలక్షన్స్, లోకల్ బాడీస్కి ఇచ్చినటువంటి నిధులు ఏం చేస్తున్నారండి? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేసింది? సో మీరేం చేశారు, ముందు మీరేం చేశారు చెప్పండి, మేము ఏం చేసి మేము చెప్పుకుంటాం. కిషన్ రెడ్డి గారు మంత్రిగా దాని మీద బుక్ తీశారు, చెప్పాడు 12 లక్షల కోట్ల రూపాయలు మేము ఇచ్చిన ఈ యొక్క రాష్ట్రానికి, రహదారులు ఇచ్చినాం మేము. మీరు ఉన్నప్పుడు రహదారులు కూడా రాలే కదా 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో ఉన్న రహదారులన్నీ కూడా మేము వచ్చిన తర్వాత వచ్చినాయి. ఒక రహదారి మాత్రం విజయవాడ హైదరాబాద్కు మధ్యన చాలా కాలం కట్టలే వాళ్ళు దాన్ని, ఏదంటే లీగల్ ప్రాబ్లం ఉంది. తర్వాత గొడవ చేస్తే బీజేపీ వాళ్ళు అప్పుడు దాన్ని క్లియర్ చేశారు. చెప్పండి నెక్స్ట్ అవినాష్. ఏ why Avinash.
Sir, BC bill ఢిల్లీలో ఉన్నది. 10% దాంట్లో ముస్లింలకు చేశారు, అది యాక్సెప్ట్ చేస్తారా దాంట్లో ఢిల్లీలో?
మేము రిలీజియస్ బేసిస్ మీద, మతం ఆధారంగా ఏ రిజర్వేషన్లు మేము యాక్సెప్ట్ చేయం. That is our policy. మేము ఈబీసీ రిజర్వేషన్ 10% పెట్టినాం. ఈబీసీ రిజర్వేషన్లో అందరూ వస్తారు కదా, దాంట్లో క్రిస్టియన్స్ వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, సిక్స్ వస్తారు. Why do you double double benefits? 10% EBC reservation is for all the backward classes, all economically backward classes, all communities which are not enjoying the reservations. కాబట్టి ముస్లిమ్స్కు ఈబీసీలు కావాలి, వాళ్ళ సపరేట్ రిజర్వేషన్స్ మళ్ళీ కావాలి, పొలిటికల్ రిజర్వేషన్ కావాలి. అసలు పొలిటికల్ రిజర్వేషన్ లేనే లేదు యాక్చువల్లీ వీళ్ళకి సంబంధించిన దాంట్లో. కాబట్టి any religious based reservations, whatever may be the percentage, 4%, 12%, what BJP opposes religious based reservations. It is our core ideology.
Sir, స్థానిక సంస్థలన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే పనులు జరిగాయన్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలను రెఫరెండంగా భావిస్తారు?
నీ రిఫరెండం ఇప్పుడు ఉన్నది, మేము ఫస్ట్ టైం
అదే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద.
వాళ్ళు భావిస్తే వాళ్ళు చెప్పాలి అది. చలో, thank you, thank you very much.